నేను చిన్మయ మిషన్ అంటే జ్ఞానంతో నిండినటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఎవరు వచ్చినా మన వేద సారం, మన ఉపనిషత్తులు, భగవద్గీత ద్వారా వాళ్ళకి అధికారం ఉందా లేదా అని ఆలోచించకుండా ఎవరు ఏ ప్రశ్నలు అడిగినా వెంటనే వివరంగా అర్థమయ్యేటట్లు బోధించే ఏకైక సంస్థ ప్రపంచంలో చిన్మయ మిషన్. ఆ యొక్క సంస్థ గురించి వాళ్ళు గొప్పగా ఉంటారు. కావాలంటే ఛాలెంజ్ చేయొచ్చు ఎవరైనా సరే. ప్రపంచానికి అంతటికీ మన తత్వశాస్త్రాలు ఉన్నాయా? కరతలామలకంగా సర్వ మానవాళికి జీవించే ఏకైక సంస్థ. అంతేకాదు, ప్రపంచంలో పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి కదా, ఆ సంస్థలలో వాళ్ళ పీఠాధిపతులు కూడా వాళ్ళ ఉత్తర పీఠాధిపతులని చిన్మయ మిషన్ పంపిస్తారు. చిన్మయ మిషన్లో ట్రైనింగ్ ఇప్పిస్తారు. అన్ని సంస్థల్లో బోధిస్తారు, కానీ తత్వశాస్త్రాలు ఉన్నది ఉన్నట్టు వేదాంతాన్ని బోధించు. ఒకనొక స్థాయిలో గురుదేవుడు మొదలుపెట్టినప్పుడు బ్రాహ్మణ సంఘాలన్నీ వచ్చి శాపాలు పెట్టారట గురుదేవులకి. పరమ పవిత్రమైన వేదాల్ని మీరు అందరికీ అందిస్తారా, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి అందిస్తారా? అయ్యా, వేదాలు చాలా గొప్పవే, కానీ మనుషుల కంటే గొప్పవి కాదు. అవునా? మనుషుల కొరకే ఉన్నాయి. మనుషుల రూపంలో సాక్షాత్తు భగవంతుడే ఉన్నాడు. భగవంతుడు వేదాలు తయారు చేసింది మనుషుల కొరకే. ఆయన బోధించడం ఆపలేదు. తర్వాత వాళ్ళందరూ కూడా వచ్చి మిషన్లో వేస్తారు. దానికే చిన్మయ మిషన్లో జ్ఞానం వినడానికి ఏ కులమా, ఏ మతమా, ఏ వర్ణమా, ఏ వయసా ఏమి అడగరు. అవునా? ఇంకా రెండోది, ఎంత ఫీజు ఇస్తా జాయిన్ చేసుకోవడానికి అనేది కూడా ఉండదు కదా. ఎవరు వచ్చినా నేర్పిస్తారు. చిన్నపిల్లలకైనా యువకులకి నేర్పిస్తారు. ప్రపంచంలో అన్ని స్థాయిల్లో వాళ్ళకి జ్ఞానాన్ని నేర్పిస్తారు. అలాగే జ్ఞానాన్ని ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ ట్రైనింగ్ సెంటర్స్, ముఖ్యంగా సాందీపని సాధనాలయాల్లోనే, భారతదేశంలోనే కాదు, భారతదేశంలో అన్ని భాషల్లో ఉన్నాయి ప్రస్థానత్రయాన్ని బోధించే వేదాంత పాఠశాల సాందీపని సాధన. ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. అమెరికాలో ఉంది, సిలోన్లో ఉంది, ఇక్కడ దక్షిణాఫ్రికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, ఇతర దేశాలలో కూడా ట్రైనింగ్ సెంటర్స్. అంతేకాదండి, ఒక సంవత్సరం పాటు నేర్పించే పాఠశాలలు ఉన్నాయి. అవునా? 3 నెలల పాటు నేర్పించే పాఠశాల.
వారం రోజులు నేర్పించే పాఠశాల. అంతేకాదు, వారానికి ఒకరోజు సత్సంగాలు అంటారు కదా, శనివారం పెద్దవాళ్ళకి, ఆదివారం పిల్లలకి. ఇతర దేశాలలో అయితే ఈ శనివారం సత్సంగానికి ప్రతి ఆశ్రమంలో కొన్ని వందల మంది, వేల మంది కూడా ఉన్నారు. ఆదివారం సత్సంగం ఉందా, 2-3 వేల మంది ఉంటారు ఒక ఆశ్రమంలో. ఆదివారం సత్సంగానికి రావాలంటే కనీసం 6 నెలల ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి పిల్లలు. అవునా? అలాగే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు. Chinmaya Mission headquarter Mumbai, Powai పార్క్లో. అలాగే ప్రతి రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జి ఉంటారు. ఆ ఇన్ఛార్జితో పాటు అనేక శాఖలు ఉంటాయి, ఆచార్యులు ఉంటారు, బాగా నడుస్తుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్ హెడ్ స్వామి స్వరూపానంద సరస్వతి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ప్రపంచవ్యాప్తంగా 360 శాఖలు ఉన్నాయండి, వందల కొలది ఆశ్రమాలు ఉన్నాయండి, 120 పైన స్కూల్స్ కూడా ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఉన్నాయి, కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, నర్స్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఇదంతా కలిపినా ఏంటి అంటే, ఎవరైనా చిన్న మిషన్లో వస్తున్నారంటే ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళండి. మనిషి గురించి తెలుసు కాబట్టి మన తత్వశాస్త్రాలని సర్వ స్థాయిలో ఉన్న మానవాళికి నిరంతరం అందించేటువంటి సంస్థ చిన్మయ మిషన్.
యూనివర్సిటీ గురించి.
ఓకే, వేదాంత పాఠశాలలు ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే పాఠశాలలు అనుకున్నా కదా, పాఠశాలల తర్వాత కొన్ని కాలేజీలు కూడా నిర్మాణం చేసుకున్నారు. ఆ కాలేజీలతో పాటు కొత్తగా ఒక యూనివర్సిటీ పెట్టారు. శంకరుల వారు పుట్టిన ప్రదేశంలోనే చిన్మయ విశ్వవిద్యాలయము అని 600 కోట్లు పెట్టి యూనివర్సిటీ కట్టారు. 600 కోట్లు పెట్టి ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో 100 ఎకరాలు 100 ఎకరాలు యూనివర్సిటీకి క్యాంపస్ రూపంలో గవర్నమెంటే ఇస్తుంది. తొందరగా ఈ జ్ఞానాన్ని విశ్వవ్యాప్తం చేయండి, విశ్వవ్యాప్తం చేయండి. అలాగే ప్రతి పాఠశాలలో ఒక స్వామి ఉంటాడు. మామూలు పాఠాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు ప్రతి క్లాస్కి ఒక క్లాస్ అయినా మోరల్ వాల్యూస్ గురించి, నిజ జీవితాన్ని గురించి ఒక క్లాస్ కంపల్సరీగా నడుస్తుంది. పిల్లలకే కాదు, పేరెంట్స్ కూడా వారానికి ఒక రోజు కంపల్సరీగా వచ్చి పాఠం వినాలి. అంతేకాదు, టీచర్లు మేనేజ్మెంట్ ఉంటారే, వీళ్ళు కూడా వారానికి ఒక రోజు ఖచ్చితంగా క్లాస్ విని తీరాలి. అవునా? పాఠశాలలో నేర్పిస్తే ఇంత డబ్బులు ఇస్తున్నా మా పిల్లలకి ఏం నేర్పించారని తల్లిదండ్రులు అడుగుతారు. ప్రైవేట్ పాఠశాలలో కాదుగా, చిన్న విషయంలో తల్లిదండ్రులు అడుగుతారు, మీ పిల్లల కొరకు మీరు ఎంత కేర్ తీసుకున్నారు, దానికే చిన్మయ విద్యాలయంలో సీట్ కావాలి అని అంటే మొట్టమొదటి తల్లిదండ్రులు అడుగుతారు, ఏమని? మీరు ఎక్కడైనా ఏదో ఒక సంస్థలో సత్సంగానికి వెళ్తారా? మీరు వారానికి ఒక రోజైనా సత్సంగానికి వెళ్ళేటట్లయితేనే మీ పిల్లల్ని మా స్కూల్లో చేర్పించుకుంటాం, లేకపోతే నో సీట్. అయినా అలాగా విశ్వవ్యాప్తంగా నడుస్తూ ఉన్నాయి. తర్వాత
హరి ఓం. రేపు మాట్లాడడానికి ఒక ఇద్దరు ముగ్గురు ప్రిపేర్ అయ్యండి. మరొక విషయం ఏమిటంటే, మనం జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. ఇక్కడ పరమాత్మ గురించి తెలుసుకున్నాము. పరమాత్మను మనం ప్రార్థిస్తూ ఉంటాం రోజు ఏదో ఒక రూపంలో. ఎందుకంటే మన కోరికలు తీరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి మనము ప్రతిఫలంగా.